హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఐదు నిమిషాల్లో ఫటాఫట్ అయిపోయేలాగా ఐదు రకాల బజ్జీలు అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడూ ఒకేలాగా mirchi bajji, ఆలు బజ్జీయే కాకుండా ఇలా వెరైటీస్ ఆఫ్ బజ్జీలు చేసుకొని పిల్లలకి తినిపిస్తే చాలా ఇంట్రెస్ట్గా తింటారనమాట. అందులో ఇవి చాలా హెల్తీగా కూడా ఉంటాయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసారు కదా, ముందుగా అయితే నేను వన్ కప్పు శనగపిండి అయితే తీసుకున్నానండి. దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే జస్ట్ ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకున్నానండి. నెక్స్ట్ వన్ స్పూన్ వాము తీసుకొని దాన్ని చేతిలో ఇలా క్రష్ చేసి వేసాను. అంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి పిండికి బాగా పడుతుందన్నమాట. మనం మిర్చిలో పెడతాము, ఇంకా మనకి డైజెషన్ మంచిగా అవ్వాలి అంటే మనం పిండిలో కూడా ఇలా జస్ట్ ఒక వన్ స్పూన్ హాఫ్ స్పూన్ అలా కలిపేసుకుంటే సరిపోతుంది, క్వాంటిటీని బట్టి అనమాట. సో ఇప్పుడు దాంట్లో సరిపడా వాటర్ వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలండి. చూసారు కదా, బజ్జీ పిండి ఎప్పుడైనా జస్ట్ మనం ఇలా వేలు వేలు ముంచితే అంటుకునేలా ఉండాలండి. అప్పుడే మనకి బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. మరి జారుడుగా కలిపినా గట్టిగా కలిపినా మనకేంటంటే పిండి ఎక్కువ పడుతుంది. ఇంకోటి పైన కోటింగ్ అనేది బజ్జీ పైన, అంటే ఏ ఎలాంటి బజ్జీ వేసుకున్నా కానీ ఆ కోటింగ్ అనేది థిక్గా వచ్చి లోపల ఉండే ఐటమ్ అనేది సరిగా ఉడకదు. సో అందుకని చెప్పి ఫస్ట్ మనం పిండి కలుపుకోవడం అనేది ఆ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంటే బజ్జీలు అనేవి చాలా బాగా వస్తాయండి. మనం జస్ట్ వన్ గ్లాస్ పిండితోటి చాలా బజ్జీలు అయితే వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా హ్యాండ్తో చక్కగా కలిపేసుకున్నాం. ఇప్పుడు ఫస్ట్ మనం చేసే బజ్జీల్లో ఫస్ట్ mirchi bajji అండి, నా ఫేవరెట్. మ్యాక్సిమం అందరికీ mirchi bajji అంటే చాలా ఫేవరెట్ కదా. దాంట్లో నేనైతే ఈ పొడి అయితే పెడతానండి, అది ప్రిపేర్ చేస్తాను చూడండి. ముందుగా అయితే వన్ స్పూన్ పల్లీలు అండి, వేయించిన పల్లీలు, అలాగే నువ్వులు, వాము, శనగపిండి, సాల్ట్ అండి. ఈ నాలుగు రకాలు వేసి చక్కగా దాన్ని దంచేసుకోవాలి మంచిగా. ఇలా దంచేసి ఆ పౌడర్ని మనం ఆ మిర్చిలో పెట్టేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ పల్లి నువ్వులు ఆ టేస్ట్ తగులుతూ తింటుంటే అస్సలకి కారం అనిపించదు. ఎంత స్పైసీ మిర్చి అయినా ఈ పౌడర్ పెట్టుకోవడం వల్ల మనకి కారం అనిపించదు, ఇంకా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చాలామంది ఓన్లీ వాము శనగపిండి ఇవే పెడుతుంటారు, కానీ నువ్వులు పల్లీలు కూడా యాడ్ చేయండి అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మరి కొంతమంది మన హోటల్స్ అలా చూస్తాం చింతపండు గుజ్జు కూడా పెడతారు, అదే డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెడతారు, నేనైతే ఇలా పెడతాను. మేబీ ఇది తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ టిప్పు ఫాలో అవ్వండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ అది రెడీ చేసి పక్కన పెట్టుకేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మిర్చిలో ఉండే గింజలు తీయాలి. నేను ఎప్పుడు mirchi bajji చేసేటప్పుడు పెద్ద సైజు మిర్చీలు తీసుకోనండి, ఇలా చిన్న సైజు బజ్జీ మిర్చీలే తీసుకుంటాను. అవే చాలా టేస్ట్గా ఉంటాయి తినేటప్పుడు. ఆ పెద్ద లావు టైపు మిర్చి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే అది సరిగా ఉడకదు, ఇంకా టేస్ట్ రాదు, ఏదో గడ్డిలాగా అనిపిస్తుంది నాకైతే నోటికి. అందుకే నేను ఎక్కువ ఇలాంటివే తీసుకుంటాను అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే అన్నిటికీ పర్ఫెక్ట్గా ఆ మసాలా అయితే నాకు సరిపోయిందండి. ఒక టెన్ మిర్చి తీసుకున్నాను నేను, అంటే మనం ఓన్లీ మిర్చి చేయట్లేదు కదా, సో అలా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిగతా ఫోర్ I four items మీకు చూపిస్తాను చూడండి అండి. ఫస్ట్ అయితే మిర్చి ప్రిపేర్ చేసినాం కదా, ఆ తర్వాత ఎగ్ అనమాట. ఎగ్ రెండు ఎగ్స్ తీసుకొని నేను చక్కగా వాటిని బాయిల్ చేసి ఇలా హాఫ్కి కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఆనియన్ అండి, ఆనియన్స్ కూడా పీల్ తీసేసి రౌండ్గా కట్ చేశాను అనమాట. ఆ తర్వాత ఆలు, నెక్స్ట్ టొమాటో. ఈ ఈ ఐదు రకాల బజ్జీ అయితే మీకు చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడు ఇంట్లో ఇవి పిల్లలకి చేస్తుంటాను, అందుకనే అవి మీతో షేర్ చేసుకుందామని చెప్పి చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు కొంచెం సేపు పిండి అయితే పక్కన పెట్టేసుకున్నాం, మంచిగా నానుతుందని చెప్పేసి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఈ మిర్చిని అయితే చక్కగా ఇలా మిర్చిని మనం దాంట్లో డిప్ చేసి వేసేటప్పుడు కూడా ఒక టెక్నిక్గా వేయాలండి. ఏంటంటే ఇప్పుడు మనం ఎక్కడైతే ఘాటు పెట్టుకున్నాం కదా, ఆ ఘాటు సైడు మనం ఇలా బౌల్లో ముంచిన తర్వాత తీసేటప్పుడు ఆ బౌల్కి ఇలా ఇలా గీకేసినట్టుగా తీయాలన్నమాట. అప్పుడు ఆ ఘాటు దగ్గర పిండి కొంచెం సైడ్కి వచ్చేసింది చూసారు కదా ఇలా. అప్పుడు ఏంటంటే లోపల వైపు మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుందన్నమాట. వన్ సైడ్ పిండి సపరేట్ అవుతుంది, లోపల మిర్చి కూడా చక్కగా ఉడుకుతుంది, మనం తినేటప్పుడు బాగుంటుందన్నమాట. సో అలా జస్ట్ మనం ఒక లేయర్ కోటింగ్ ఇట్లా ముంచేసి తీసేటప్పుడు అలా సైడ్కి గిన్నెకి ఇలా పూసేస్తూ తీసామంటే అప్పుడు చక్కగా ఉడుకుతుందనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చాయి కదా గోల్డెన్ బ్రౌన్ కలర్లో మిర్చి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది తినేటప్పుడు కూడా. ఇప్పుడు మిర్చి అయిపోయింది, అది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఎగ్ అయితే వేసేసుకుందామండి. ఎగ్ ఎందుకు ఇలా నేను కట్ చేశాను అంటే అండి, ఎగ్గుతో చాలా డేంజర్ ఉంటుంది. మనం ఎగ్ ఎప్పుడైనా కానీ డైరెక్ట్గా కొంతమంది హోటల్స్లో వేస్తుంటారు. అలా వేయాలి అంటే ఏంటంటే దానికి మనం హోల్స్ పెట్టేసుకోవాలండి. ఎగ్ చుట్టూ మంచిగా చాలా హోల్స్ పెట్టేయాలి, లేకపోతే ఘాట్లైనా పెట్టేయాలి. డైరెక్ట్గా వేసుకుండే వాళ్ళు ఎవరైనా అలా పెట్టకుండా మాత్రం వేయొద్దండి. ఎగ్గు పగిలిపోయి ఆయిల్ పైన పడుతుందన్నమాట, చిందుతుంది ఆయిల్ పైన, చాలా డేంజర్ అనమాట ఎగ్ డైరెక్ట్గా వేయడం వల్ల. సో అందుకని చెప్పేసి నేను ఎగ్ ఎప్పుడు ఇలా కట్ చేసే వేసేసుకుంటాను. నెక్స్ట్ ఎగ్ అలాగే ఆనియన్ వేసేసానండి, అది పక్కన పెట్టేసాను. ఇప్పుడు టొమాటో అయితే వేస్తున్నాను. చూసారు కదా, టొమాటోని కూడా చక్కగా ఎగ్ ఫోరు, మనం రెండు ఎగ్స్ తీసుకున్నాం కదా, ఫోర్ పీసెస్. నెక్స్ట్ అయితే ఇప్పుడు టొమాటోని కూడా అలాగే వన్ టొమాటో తీసుకున్నాను, అవి ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ వచ్చాయి మనకి రౌండ్గా. సో టొమాటోలో కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి దాన్ని మనం ఆయిల్లో వేసినప్పుడు కొంచెం చిటపటలాడుతుంది, పర్లేదు ఏం కాదు. స్టవ్ సిమ్లో పెట్టుకొని కదుపుకోండి, ఏం కాదు. చూసారు కదా ఎంత చక్కగా వచ్చే రెడ్గా టొమాటో, వైట్గా ఎగ్. నెక్స్ట్ ఇవి కూడా అయిపోయాయండి, ఇవి కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆనియన్ అలాగే ఆలు వేసేసుకుందాము. ఆలుని ఇలా నేను చాక్ తోటే స్లైసెస్గా కట్ చేసుకున్నానండి. మనం ఆలు స్లైస్ చేసే దాంతో మరీ సన్నగా వస్తాయి, నాకు ఇష్టం ఉండదు దాంతో. నేను హ్యాండ్ తోటే చాక్తో ఎప్పుడు ఇలాగే కట్ చేసుకుంటాను అనమాట, లేయర్స్ లాగా.
కొంచెం ఆలు అట్లా కొంచెం మందంగా ఉంటే బాగుంటుంది, అందుకని చెప్పి అలా కట్ చేస్తాను. చూసారు కదా, వీటన్నిటిలో మా చిన్నోడైతే ఆనియన్ బజ్జీ బాగా తింటాడండి వాడు. వాడికి ఆనియన్ అట్లా లేయర్స్ లేయర్స్గా కట్ చేసి ఇస్తే చాలా ఇష్టం అనమాట, అందుకని చెప్పి నేను అలా చేస్తాను. ఇంకోటి ఎగ్ కూడా తింటారు బాగానే. సో చూసారు కదా, ఇట్లా ఈ ఫైవ్ ఐటమ్స్ అయితే నేను ఎప్పుడు ఇంట్లో చేస్తూ ఉంటానండి. ఇంకా మీకు ఇంకొక రెండు మూడు మనం ఈ పిండితో పాటే అవి కూడా పిండి కలిపేసుకుంటే ఇవన్నీ ఈజీగా వేసేసుకోవచ్చండి ముందుగా కట్ చేసి పెట్టుకుంటే. అదేంటంటే ఒకటి అరటికాయ అండి, అరటికాయ బజ్జీ. నెక్స్ట్ వామాకు అండి. వామాకు చెట్లు ఎవరైనా మీ ఇంటి దగ్గర ఉంటే వామాకు కూడా కడిగి వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే తమలపాకు. ఈ మూడు కూడా మనం వీటితో పాటు యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఎక్కువ ఇవి చేస్తుంటాను, అందుకని చెప్పి మీకు ఈ ఫైవ్ ఐటమ్స్ అయితే చూపించాను అనమాట. సో చూసారు కదా, ఫైనల్గా అయితే మనకి ఐదు రకాల బజ్జీలు అయితే ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఎక్కడ ఆయిల్ కూడా పీల్చలేదు చూసారా. సో మనం పిండి కలుపుకుండే దాంట్లోనే ఉంటుందన్నమాట ఏదైనా కానీ. ఇప్పుడైతే ఎగ్ని నేనేం చేస్తానంటే, మనం ఫుల్ ఎగ్ అయినా ఇలా కట్ చేసుకోవచ్చండి, హాఫ్ ఎగ్ అయినా. సో ఒట్టిగా తింటే చప్పగా ఉంటుందని చెప్పి నేనేం చేస్తానంటే ఇలా కట్ చేసి ఎగ్ని దాంట్లో కొంచెం సాల్టు అలాగే కొంచెం చిల్లీ పౌడర్ వేసి లెమన్ పిండి కొంచెం ఆనియన్ పెట్టి ఇస్తానన్నమాట పిల్లలకి, చాలా బాగా తింటారు. ఇంకా మిర్చి కూడా మనం ఇలా ప్లెయిన్ మిర్చి తినేవాళ్ళు ప్లెయిన్ మిర్చి తినొచ్చు. ఇంకా నేను పిల్లల కోసం ఏంటంటే దాంట్లో కొంచెం ఆనియన్, పల్లి, కొత్తిమీర, అలాగే లెమన్ పిండి, కొంచెం ఉప్పు కారం చల్లి ఇస్తానన్నమాట. సో అలా కూడా తినొచ్చు అని చెప్పేసి. నెక్స్ట్ మనం ఇదే ప్రాసెస్ టొమాటో బజ్జీకి కూడా చేయాలండి. ఎందుకంటే టొమాటో కూడా చప్పగా ఉంటుంది కదా, మనం దానికి లోపల ఏమి యాడ్ చేయలేదు. ఇది ఆలు చూసారు కదా ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడైతే టొమాటో చూపిస్తాను చూడండి మీకు, మంచిగా కుక్ అయింది అది, కానీ చప్పగా ఉంటుంది మనకి, మనం దాని లోపల ఏమి యాడ్ చేయలేదు కాబట్టి. సో ఇప్పుడు ఏంటంటే దాన్ని కూడా ఎగ్ లాగా జస్ట్ ఇలా మధ్యలోకి ఘాటు పెట్టేసుకొని దాని మీద కూడా కొంచెం ఉప్పు కారం చల్లుకొని లెమన్ పిండేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఆలు బజ్జీ అయితే మనం డైరెక్ట్గా తినేయొచ్చు. ఇది ఆనియన్ అండి. ఆనియన్ చూసారా లేయర్స్ లేయర్స్గా మన పరోటా అలాగే ఎంత బాగా కుక్ అయింది, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి ఆనియన్ తినేటప్పుడు. సో చూసారు కదా, ఫైనల్గా అయితే ఇలా చేసిస్తానండి మా పిల్లలకి నేను ఎప్పుడు. వాళ్ళైతే మీ వీడియో ఏమో కానీ మమ్మీ మాకైతే చక్కగా మంచి మంచి వెరైటీస్ ఫుడ్ అన్నీ చేసి పెడుతున్నామని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, ఎప్పుడు వాళ్ళు చెప్పుకుంటుంటారు అలాగా. సో చూసారు కదండి, వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి అండి. మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.